ఓం శ్రీ మాత్రే నమః. నమస్తే అండి. ఎలా ఉన్నారండి? అంత బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు ఏం చెబుతాను అంటే, కొంతమంది మూర్ఖుల వల్ల కొంతమంది అమాయకులు బలైపోతూ ఉంటారు. లేని మాటల నెపాలను మోపి అవతల వ్యక్తి మీద, ఈ అమాయకుల మీద వాళ్ళు పైశాచిక ఆనందం పొందుతూ ఉంటారు. అది ఇంట్లో వాళ్ళు కావచ్చు, పిల్లలు కావచ్చు, బయట వాళ్ళు కావచ్చు, ఎవరన్నా ఇప్పుడు అలాగే ఉన్నారండి. ఒకవేళ మంచితనంగా ఉండి గౌరవంగా ఉండి పెద్దరకం కింద బతుకుతున్నా బ్రతకనివ్వరు. పోనీలే తెలిసిన వాళ్ళు కదా మనన్న వాళ్ళని ఇంట్లో మనిషిలాగా చేరదీసి మంచి చెడ్డ తెలుసుకుని వాళ్ళు కష్టసుఖాల్లో ఇన్వాల్వ్ అయ్యి చూసి చేసేమే అనుకోండి. వాళ్ళకి అనుమానం జబ్బు అనేది ఉన్నదనుకోండి, వాళ్ళు ఎప్పుడు ఎలా మారతారో తెలియదు, వాళ్ళు ఎప్పుడు వాళ్ళకి అనుమానాలు వచ్చేస్తాయో తెలియదు. ఆ అనుమానాల వల్ల ఎంత బాగా ఉన్న వాళ్ళు అవతల వాళ్ళని ఎంత బాగా మనం ఉన్నామో, వీళ్ళు ఎలాగున్నారు మనతోటి, అవసరమైతే మన మాట గురించి ఎదుటి వాళ్ళని అంటారు కూడాను అని ఇంతలా తెలుసుకున్నప్పటికీ కూడా వాళ్ళకి అనుమానం వచ్చేస్తుంది అన్నమాట. అయ్య బాబాయ్ మన గురించి వీళ్ళు ఏమైనా చెప్పేశారేమో, తెలిసిపోయిందేమో, అందుకే మన వాళ్ళు అలాగన్నారో ఇలాగున్నారో అనేసి అనుమానం వచ్చేస్తుంది. ఎందుకంటే అనుమానం జబ్బు ఉంది కదండి వాళ్ళకి, అది దానికి ముందే లేదండి. అన్నిటికన్నా ఈ ప్రపంచంలో జరిగే జబ్బు ఏంటంటే అనుమానం జబ్బు. ఆ జబ్బు వల్ల ఎదుటి వాళ్ళు బాధ పెడతారు, వాళ్ళు పతనం అయిపోతారు. ఎలాగంటే వాళ్ళ రూపం కూడానండి రాక్షస రూపంలాగా వచ్చేస్తుంది. తిండి తినరు, నిద్ర ఉండదు, ఇంకా ఏదో జరిగిపోయిందని ఏమీ లేనిది అక్కడ గాలి పోగొట్టేసుకుని ఆలోచిస్తూ సంసారంలో ఇబ్బందులు ఉంటూ ఉంటాయి, అవి పట్టించుకోరు, పక్కన పెట్టేస్తారు. అవసరం లేని ఆలోచన ఏమీ లేనిది గాలి పోగు పెట్టేసుకుని అనుమానం అన్నమాట అండి. ఆ అనుమానం ఈ మాట తెలిస్తే వాళ్ళు ఏం బాధపడతారో అనుకున్న వాళ్ళు అయితే అనుమానం పడే పడరు. ఒకవేళ నిజాయితీగా అవతల వాళ్ళు మన వాళ్ళకి మన గురించి ఇలా చెప్పారు అని తెలిసిందనుకోండి, అప్పుడు ఏం చెయ్యాలి? యువతల దగ్గర వచ్చి అది ఎంతవరకునో కనుక్కుని అప్పుడు మాట్లాడేసి అక్కడతో వాళ్ళతో రిలేషన్ కట్ చేసుకుని వాళ్ళ ఉండాలి, నిజాయితీ అయిన వాళ్ళైతే. నిజాయితీ లేని వాళ్ళు ఏం చేస్తారంటే ఇలాగ అనుమానించేసి వాళ్ళు చెప్పారేమో వీళ్ళు చెందారేమో అని నలుగురు చెప్పుకుని తిరుగుతూ ఉంటారన్నమాట. అప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్తుంది, అప్పుడు ఎంత హీనంగా చూస్తారు వాళ్ళని కదా. ఇన్నాళ్ళ నుంచి మంచిగా ఉన్నదంతా పోతుంది కదా. వీళ్ళందరూ మంచి వాళ్ళకు ఉండొచ్చు, వాళ్ళందరూ మంచి వీళ్ళకు ఉండొచ్చు. అయినప్పటికీ ఒక్క మాట తోలనాడి మాట్లాడారనుకోండి, వాళ్ళు ఇంక మళ్ళీ జన్మలో చేరనిస్తారా, మొహం చూస్తారా? ఎందుకంటే ఆ అనుమానం అన్నమాట అండి. అనుమానం ఉన్న వాళ్ళు ఇంకా అంటే కాలం అనుమానం ఉండే అయినప్పటికీ కూడా లేని మాట ఒకరి మీద మోపేటప్పటికీ కాలం ఊరుకోదండి, కాలం తీర్పు చెప్తుంది. కర్మ అనేది మహా చెడ్డదండి, శిక్ష వేసే తీరుతుంది. అది అయిన వాళ్ళకైనా సరే కాని వాళ్ళకైనా సరే. మరి అలాగే అబద్ధాలు ఆడేస్తూ ఉంటారు, పెద్దవాళ్ళని చూడరు, ఒక్కొక్కరు తల్లిదండ్రులను కూడా చూడరు. అంత వయసు వచ్చాక వాళ్ళు కొట్టుకుని విడిపోయేలా చేసేసిన వాళ్ళు ఉన్నారు.
తెలుసా? అలా ఇప్పుడు నిజాయితీ అయిన వాళ్ళు ఉన్నారనుకోండి, అబద్ధాలు ఆడి ఇలాంటి మాటలు మోపేటప్పటికి ప్రాణాలు తీసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు తెలుసా అండి. మా పెద్ద వాళ్ళు చెప్పారు వాళ్ళ ఊళ్ళో జరిగిన సంఘటన. ఒకరింట్లో సైన్ పోయిందటండి, కాసు గొలుసు పోయిందంట. పోతే పోయినప్పుడు ఎత్తుక్కుంటారు, పోయిందని చెప్పుకుంటారు కదా. ఒకళ్ళకి ఒకళ్ళ మీద కోపం ఉందట, ఒకళ్ళకి ఇంకొకళ్ళ మీద కోపం ఉంది. వాళ్ళే తీసేసారు అన్నారంట. వాళ్ళే తీసానంటే అవతల వ్యక్తి చాలా పౌరుషమైనాడు, చాలా నిక్కర్ష అయినాడంట. అది అయితే మా ఇంట్లోకి వచ్చి చూసుకోండి, మా ఇంట్లో కానీ దొరికితే నేను వెంటనే చచ్చిపోతాను అన్నాడంట. అంటే అన్నాడు కదా పౌరుషమైనడు చచ్చిపోతాడే మీ మాట ఇంతకని అనుకోవాలి కదా. మరి వాళ్ళ మీద నింద మోపినోడు చేసాడో ఏం చేసాడో, తడుంతెల మొక్కల కాడ పల్లెటూరులో పెద్ద పెద్ద ఇల్లుండి ప్రహారీలుండి ఉంటాయన్నమాట, ఖాళీలు ఎక్కువ ఉంటాయి. అలా మొక్కల కాడ ఉందంట సైన్. వీళ్ళింట్లో ఉన్నది అన్నాడు కదా, మా ఇంట్లో ఉంటే చూపించమంటే వాళ్ళ ఇంట్లో ఉంది. తెల్లవారు చచ్చిపోయాడండి అతను. ఇంతంత పిల్లలు వాళ్ళకి, చిన్న చిన్న పిల్లలు, ఎంతో నరకయాతన అంటే ఎంతో బాధలు పడి అప్పుడే మరి ఎన్నేళ్ళు అయిందో కానీ ఎంత పాపం అండి. ఒకళ్ళదా ఆ భార్యది ఉసురు పోసుకోవడం, చచ్చిపోనుడు ఇది పాపం కట్టుకోవడం, పిల్లలు ఉసురు పోసుకోవడం, వాళ్ళు బ్రతికిన నాళ్ళు ఏడుస్తారు ఆ ఉసురు పోసుకోవటం. వీళ్ళకి ఏమన్నా ఇది ఉంటుందంటారా? ఒకళ్ళని మోసం చేయటం, ఒకళ్ళని బాధ పెట్టడం, ఒకళ్ళని ఇబ్బంది పెట్టడం, ఒకళ్ళని లేని మాటలు అనడం, ఒకళ్ళు నమ్మించేసి డబ్బులు బంగారాలు తినేయడం, అదేమన్నా ఇదంటారా? కానీ కర్మ వచ్చినప్పుడు అనిపించుకుంటారే తప్ప తప్పు తెలుసుకోరు, తప్పు తెలుసుకోరండి. వాళ్ళు తెలుసుకున్నా తెలుసుకోకపోయినా కాలం అనేది విడిచిపెట్టదండి, తప్పకుండా శిక్ష వేసే తీరుతుంది. కర్మ మా చెడ్డదే, దానికి జాలి కనికరం ఉండదు, శిక్ష వేసే తీరుతుంది. మనం మాట్లాడే ముందు వీళ్ళెవరో వీళ్ళేంటి, మనం వీళ్ళ దగ్గర ఇలా తినేస్తే పాపమేమో, మనల్ని ఇలాగంటే మాట పాపమేమో, మనం ఇది నిజం తెలుసుకుని మనం అనాలి, ఓహో నిజమే వీళ్ళు పెద్దోళ్ళు మరి ఇలాగ అన్నారా, అయితే అడుగుదాం. మనలో ఖచ్చితంగా ఉంటే అడగాలి, ఖచ్చితం లేకపోతే అడగరు ఎవరైనా. ఒకళ్ళని ఒకళ్ళు బాధ పెట్టి ఒకళ్ళు లేని మాటలని వాళ్ళు అలాగన్నారు, వాళ్ళు అన్నారేమో అని క్యాన్వాసింగ్ చేసుకుంటూ తిరుగుతూ దెయ్యం రూపం తాల్చుకుని పిచ్చెక్కిపోయి వాళ్ళకి ఆ జబ్బుకి మందు లేదు కదండి, వాళ్ళు మారరు, మారుద్దామన్నా. అలాంటి వాళ్ళు ఎదుటి వాళ్ళ మీద అబండాలేసి ఇంకా రాక్షసత్వంతో బ్రతుకుతూ ఉంటారన్నమాట. ఏం డబ్బులు ఉన్నాయి కదా అని చిన్నోళ్ళైనా పెద్దోళ్ళైనా మాటలు ఇసురెత్తూ ఉంటారు, లేని మాటలు అబద్ధాలు ఆడేస్తూ ఉంటారు. అందరూ కాదండి, కొందరు. చాలామంది ఏమంటారంటే డబ్బన్నా పోవాలి, జబ్బన్నా రావాలి, వాళ్ళ రోగం కుదరాలంటేని అని అంటారు. కాదండి, అక్కర్లేదు, టైం అనేది ఉంటుంది. నేను అంటున్నాను కదా, కాలం అనేది విడిచిపెట్టదండి.
కర్మ తప్పకుండా శిక్ష వేస్తుందని వేస్తుంది. కానీ ఒక్కొక్కళ్ళు ఉన్నారనుకోండి మాకులాంటి వాళ్ళు, ఎందుకులే భగవంతుడు వాళ్ళు చల్లగా ఉండాలని చూడాలి అని అనుకుంటాం. ఎందుకంటే ఈ మనసు అలాంటిది కాబట్టి మాలాంటి వాళ్ళు. అయినా ఎవరు చేసే పని వాళ్ళు చేస్తారండి. ఏది ఎప్పుడు జరగాలో అది జరుగుతుంది, ఏది శాశ్వతం కాదు. ఒక ప్రాణాన్ని లెక్క చేయకుండా మనం మాట్లాడితే, ఒక మనిషికి మనం విలువనివ్వకపోతే ఇంకేంటి మన బ్రతుకు? నిజ నిజాలు తెలుసుకోవాలి, తెలుసుకుని మాట్లాడాలి. ఏమంటారు? అంతే కదా. ఇలాంటివి ఉంటూ ఉంటాయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.